Preview, preview, preview.
ఈరోజు లిటిల్ చాంప్స్ అకాడమీ వారు నిర్వహించినటువంటి కార్యక్రమానికి మా మిత్రులు, ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి బుచ్చేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా జిల్లా ప్రెసిడెంట్ లక్ష్మణరావు గారితో కలిసి రావటం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అన్న ఫ్యూచర్లో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి అంతరించిపోతున్నటువంటి కళలను అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి బుచ్చేశ్వరరావు అన్నను అన్ని విధాల సహకరిస్తామని కోరుతాను, చెప్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరి ఎన్నో కార్యక్రమాలు అన్నతో కలిసి చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రకేసరి కాలేజీ ప్రాంగణం ముందు లిటిల్ ఛాంప్స్ వారి ఆధ్వర్యంలో, బుచ్చేశ్వర గారి సారథ్యంలో మాకు మా చీమకుర్తికి నేను అనే డాక్టర్ మద్దాడి మాధవరావు అని మాట్లాడుతూ, ఈరోజు పొట్టి శ్రీరాములు స్ఫూర్తి సేవా పురస్కారం మరియు ఈ యొక్క మాకు అవార్డు రావడం చాలా గొప్పతనంగా ఉంది. ఇది నాకు కాదు, మా చీమకుర్తి వచ్చినగా భావంతో నేను చేసుకుంటున్నాను. కాబట్టి బుచ్చేశ్వరరావు మా గతంలో ఎన్నో కార్యక్రమాలు మాకు ఎన్నో అవార్డులు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వారి దినదినాభివృద్ధి ముందుకు వెళ్ళాలని పేరుతూ మా అభయ సేవా ఫౌండేషన్ తరఫున నేను ఎంతో ఆనందిస్తున్నాను. ఈ అవార్డు రావడం చాలా గొప్పతనంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉందని నేను వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృషి చేస్తుంటారు. నాకు చాలా మిత్రులు కూడా ఒక క్యాడర్కి వెళ్ళినా కూడా ఈరోజు కూడా అన్న ఏంటి కార్యక్రమం ఎలా ఉంది, ఎలా చేస్తున్నావు అని ఎప్పుడు కూడా నాతో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు కూడా ఈరోజు హైదరాబాద్లో కూడా వాళ్ళ ఒక నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రోగ్రాం ఉన్నది. అయినప్పటికీ కూడా మన కార్యక్రమానికి నా మిత్రులు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. Thank you, thank you very much. ఎందుకంటే ఇది మీకోసం వచ్చారు, నా కోసం కాదు. మీరందరూ పిల్లలందరి కోసం వారు రావడం జరిగింది. Thank you మిత్రమా, thank you very much.
నిర్వాహకులు, సభాధ్యక్షులు శ్రీ విచ్చేశ్వరరావు గారు, లిటిల్ ఛాంపియన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అదేవిధంగా అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మద్దాలి మాధవరావు గారు, ప్రముఖ సంఘ సేవకులు, అదేవిధంగా శ్రీ మహబూబ్ గారు, దోస్తీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ప్రముఖ సంఘ సేవకులు, కార్యక్రమానికి విచ్చేసిన అందరూ పాల్గొనే పిల్లల తల్లిదండ్రులు, ఇతరులందరికీ నా నమస్కారాలు. పాల్గొంటున్న పిల్లలకు శుభాశీస్సులు. మరి బుచ్చేశ్వరరావు గారి ఈ కార్యక్రమాన్ని గురించి ఒక పది పదిహేను రోజుల క్రితం చెప్పడం జరిగింది. చాలా సంతోషించడం జరిగింది. ఇవాళ సాయంత్రం ఏమో అనుకున్నాను, మార్గ మధ్యంలో పన్నెండు వేరే ఊరు వెళ్తుంటే మళ్ళీ ప్రోగ్రాం ఉదయం తెలిసి వెనక్కి రావడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమానికి హాజరైన మాధవరావు గారు కానీ మహబూబ్ గారు కానీ మంచి సేవా కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళ చేతిలో నిర్వహించబడాలని కోరుకుంటున్నాను. ఈ తద్వారా లభించిన ఈ అవకాశాన్ని ఈ పార్టిసిపేట్ చేస్తున్న పిల్లలు మంచి అవకాశంగా తీసుకొని మా ఇందులో మంచి స్థానాలు సంపాదించి, ఎందుకంటే డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి, ఎందుకంటే మూడు కేటగిరీల్లో పిల్లలు పాల్గొంటారు. వారందరూ కూడా మంచిగా రాణించాలని, ఒకవేళ గెలిచిన వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో మరిన్ని పోటీలో పాల్గొని మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పార్టిసిపేట్ చేసి ప్రైజ్ రాని వాళ్ళు కూడా ఇది ఒక గొప్ప అవకాశంగా భావించాలి. ఎందుకంటే sport participation is a sport. దాన్ని గెలిచినా ఓడినా, అంటే అవార్డు వచ్చినా రాకపోయినా, ఫస్ట్ ప్రైజ్ వచ్చినా రాకపోయినా పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, ఇలా పోటీలో పాల్గొంటుంటేనే మన తప్పులు తెలుస్తుంటాయి. కాబట్టి పిల్లలు భవిష్యత్తులో మరిన్ని పోటీలో పాల్గొని తమకున్న స్టేజ్ ఫియర్ పోగొట్టుకొని, అదేవిధంగా తమకంటే బాగా చేసిన వాళ్ళ ద్వారా తెలుసుకుంటూ ఇంకా బాగా ప్రాక్టీస్ చేసుకోవడం, ఇంకా మంచి కోచెస్ లేదా ఇంకా మంచి ప్రాక్టీస్ చేసి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you Bucheswararao గారు.